Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మ్యాథ్స్ మెథడాలజీలో ఫస్ట్ బిట్ వచ్చేసి గుణశ్రేణిలోని సాధారణ పదాన్ని కనుగొనటానికి అనుసరించిన బోధనా పద్ధతి ఏది? అగమన పద్ధతి. గుణశ్రేణిలో సాధారణ పదాన్ని కనుక్కోవటానికి అనుసరించే బోధనా పద్ధతి ఏది? అగమన పద్ధతి. A power m whole power n is equal a power mn అనే సంబంధాన్ని బోధించడానికి సరైన పద్ధతి ఏది? సరైన పద్ధతి వచ్చేసి అగమన నిగమన పద్ధతులు. అగమన నిగమన పద్ధతులు. A plus B plus C is equal 0 అయితే a cube plus b cube plus c cube is equal 3ABC అని నిరూపించటానికి ఏ పద్ధతిని ఉపయోగిస్తారు? సంశ్లేషణ పద్ధతి. ఏ పద్ధతిని ఉపయోగిస్తారు? సంశ్లేషణ పద్ధతి. గణితం నేర్చుకోవటానికి అత్యంత సహజమైన అభ్యసన పద్ధతి ఏది? అగమన పద్ధతి. గణితం నేర్చుకోవటానికి అత్యంత సహజమైన అభ్యసన పద్ధతి ఏది? అగమన పద్ధతి. 9x² -16ను కారణ రాశులుగా విభజించు అనే సమస్యను బోధించటానికి అనువైన బోధన పద్ధతి ఏది? నిగమన పద్ధతి. 9x² -16ను కారణ రాశులుగా విభజించు అనే సమస్యను బోధించటానికి అనువైన బోధన పద్ధతి ఏది? నిగమన పద్ధతి. అగమన పద్ధతిని ప్రచారం చేసిన శాస్త్రవేత్త ఎవరు? అగమన పద్ధతిని ప్రచారం చేసిన శాస్త్రవేత్త ఎవరు? పెస్టాలజీ. అగమన పద్ధతిని ప్రచారం చేసిన శాస్త్రవేత్త ఎవరు? పెస్టాలజీ. సంశ్లేషణ పద్ధతిలో దేనికి ప్రాధాన్యం ఉంటుంది? సంశ్లేషణ పద్ధతిలో జ్ఞాపక శక్తికి ప్రాధాన్యం అనేది ఉంటుంది. సంశ్లేషణ పద్ధతిలో దేనికి ప్రాధాన్యం ఉంటుంది? జ్ఞాపక శక్తి. గణిత గ్రంథ రచనల్లో ఉపయోగించే పద్ధతి ఏది? సంశ్లేషణ పద్ధతి. గణిత గ్రంథ రచనల్లో ఉపయోగించే పద్ధతి ఏది? సంశ్లేషణ పద్ధతి. శీర్షాభిముఖ కోణాలు సమానమని సాధారణీకరించడానికి అనువైన బోధన పద్ధతి ఏది? ఆగమన పద్ధతి. శీర్షాభిముఖ కోణాలు సమానమని సాధారణీకరించటానికి అనువైన బోధన పద్ధతి ఏది? ఆగమన పద్ధతి. 3x² whole power 4ను సూక్ష్మీకరించండి అనే సమస్యను బోధించడానికి సరైన బోధన పద్ధతి ఏది? నిగమన పద్ధతి. 3x² whole power 4ను సూక్ష్మీకరించండి అనే సమస్యను బోధించడానికి సరైన బోధన పద్ధతి ఏది? నిగమన పద్ధతి. నిగమన పద్ధతి. ఇక్కడ ప్రిన్సిపియా మ్యాథమెటికా అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Bertrand Russell, A N Whitehead. Principia Mathematica అనే గ్రంథాన్ని రచించింది బెర్ట్రాండ్ రసెల్, ఏఎన్ వైట్హెడ్. తార్కికవాదంను ప్రచారం చేసిన వారు ఎవరు? Bertrand Russell, A N Whitehead. తార్కికవాదంను ప్రచారం చేసింది ఎవరు? Bertrand Russell, A N Whitehead. సహజ జ్ఞానవాదంను ప్రచారం చేసిన వారు ఎవరు? Leopold Kronecker, Henri Poincare. సహజ జ్ఞానవాదంను ప్రచారం చేసిన వారు ఎవరు? Leopold Kronecker, Henri Poincare. ఓకేనా? సాంప్రదాయకవాదంను ప్రవేశపెట్టిన వారు ఎవరు? David Hilbert. సాంప్రదాయకవాదాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? David Hilbert. సాంప్రదాయకవాదాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? David Hilbert. గణితాన్ని దాని చరిత్రలో కలిపి బోధించటం వల్ల గణిత భావనలో అవగాహన పెరుగుతుంది అని చెప్పింది డి స్టాండర్. గణితాన్ని దాని చరిత్రలో కలిపి బోధించటం వల్ల గణిత భావనలో అవగాహన పెరుగుతుందని చెప్పింది డి.